నమస్తే అండి. ఎవ్రీ మంత్ మేము అరేంజ్ చేసుకునే గెట్ టుగెదర్ ఈరోజు శోభ గారి ఇంట్లో అరేంజ్ చేశారు. ఈరోజు అయితే చాలా విశేషాలు ఉన్నాయండి. పిల్లలు ఈరోజు హైలైట్ అనమాట.
రామ రామ నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ, మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరుతం పూజించే మాకు దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయగ కొలిచాము కనులకు ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ.
సంధ్య చూడండి చాలా బాగా పాడింది కదా, వాయిస్ చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎవరింట్లో గెట్ టుగెదర్ పెట్టుకోవాలో చిట్టీస్ తీస్తున్నాం అనమాట. శోభ గారి మనవరాలు తనయతో చిట్టి తీస్తున్నాము. ఈరోజు అయితే ఇంక అసలు ఫుల్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అనమాట. ఈరోజు చిట్టి అమౌంట్ శోభ గారికి ఇస్తున్నాము.
రా రావమ్మనా?
ఓకే, ఈరోజు ఈ చిన్నపిల్లలతో వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మేమేమి చెప్పలేక మేమైతే మళ్ళీ చిన్నపిల్లలం అయిపోయాం అనమాట. చాలా ఎంజాయ్ చేసాము. అసలు వాళ్ళ తెలివితేటలు చూస్తే భలే ముచ్చటేసింది, చాలా బాగుంది. మళ్ళీ చిన్నతనంలోకి వెళ్ళిపోయాం చూడండి.
కానీ రెండు రెండు కళ్ళతో పాటు చూస్తా.
చాలా కళ్ళు ఉంటాయి కానీ రెండు కళ్ళతో చూస్తా.
అంటే
అదేంటి అదేంటో మనం చెప్పాలి, మళ్ళీ అడుగుతా మరి. Great great great.
భవ్య చెప్పింది. ఓకే.
నువ్వు తీస్తుంటే నేను పెద్ద అవుతుంటా.
గొయ్య.
నువ్వు తీస్తుంటే నేను పెద్ద అవుతూ ఉంటా.
గుంటేనా? ఓకే.
అవుతావు కదా.
అబ్బా వీళ్ళకే బావచ్చు.
కానీ అవి నేను తినా.
మళ్ళీ చెప్పు.
నాకు చాలా కళ్ళు ఉంటాయి.
కళ్ళ పళ్ళ
పళ్ళు ఉంటాయి కానీ వాత పట్టిన.
సీతాఫలం.
దువ్వెన దువ్వెన దువ్వెన.
జంతువులో రెండు జంతువులు ఉంటాయి.
ఒక జంతువులో రెండు జంతువులు.
మళ్ళీ చెప్పు.
ఒక జంతువులో రెండు జంతువులు ఉంటాయి.
అవును, కంగారు
కాదు కాదు.
పెట్టుకుంటుంది అది కాదు, రెండు జంతువులు ఉంటాయి.
ఒక జంతువులో
జంటలో
జంటలో జంతువు
జంతువులో యానిమల్ రెండు రెండు యానిమల్స్ రాసి ఉంటాయి.
యానిమల్
ఓకే.
మరి కంగారు
ఓపెన్ your class.
ఓహో, స్పెల్లింగ్ స్పెల్లింగ్ కదా.
పెద్దగా ఉంటాయి.
యానిమల్.
ఆహా,
ఎలిఫెంట్.
Elephant, okay.
ఎలా అండర్ కిడ్.
నాకు నాకు తలకాయ ఉంటాయి, తోక ఉంటుంది, కానీ నాకు బాడీ ఉండదు.
తలకాయ ఉంటుంది, తో- బాబాయ్ మేము
అమ్మమ్మని చెప్పదే ఆన్సర్.
అమ్మమ్మకి రాదు.
కొబ్బరికాయ.
I have heads and tails, but I don't have a body.
Okay, నాకు అసలు బ్రెయినే లేదురా.
చెప్పే చెప్పే.
చెప్పి.
చెప్పు చెప్పు, what is it?
మీరు వాళ్ళు ఇస్తారు, మనం ఏదో రిటర్న్ ఇస్తాం.
గిఫ్ట్.
డ- డ- డతో స్టార్ట్. డబ్బులు.
డబ్బు.
Money, money.
Coin. Heads, tails.
ఆ, ఏది? హెడ్స్ అంటే కాయినా?
ఎలుక ఎందుకు లాడర్ ఏమంటారు?
నిచ్చెన.
నిచ్చెనకి పైకి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది. ఎలుక ఎందుకు నిచ్చెన తీసుకొని స్కూల్కి వెళ్తుంది?
నిచ్చెన ఎక్కా స్కూ తీసుకున్నా?
రేట రేటు నిచ్చెన తీసుకుని వెళ్తుందా?
స్కూల్కి ఎందుకు?
ఎందుకా? అది ఎలాగా?
మిడిల్ స్కూల్ తర్వాత ఏమో స్కూల్ వస్తుంది?
High school.
High స్కూలే. హై స్కూల్కి వెళ్ళింది.
నిచ్చెన.
అదే.
ఎన్ని అడిగింది అసలు?
చెప్పింది.
చాలా
ఎవరు? అమ్మాయి పేరేంటి?
తనయాక అందరూ క్లాప్స్, తనయాక అందరూ క్లాప్స్ కొట్టండి ఒకసారి. సరే సరే, చెప్పు.
కానీ క్వశ్చన్ ఇవి ఆన్సర్ నేనే.
నేను కుక్క, కానీ అందరు నన్ను తింటారు.
కుకీ.
కుక్కీ.
నా పేరు ఆహా డాగ్.
హాట్ డాగ్.
గ్రేట్.
జోకర్, కానీ నేను నీళ్ళల్లో ఉంటా. నేను జోకర్, కానీ నేను సముద్రంలో ఉంటా.
Sea horse.
Finding నీమోలో ఎవరు ఉంటారు?
నేను మర్చిపోయాను సినిమా.
ఏంటది?
నీమో మూవీ వచ్చింది.
నీమో.
అంత సినిమాలు.
Clown fish.
ఓ, clown fish. Clown అంటే జోకర్.
క్లౌన్.
అవునా?
రెండు, నాకు రెండే కాళ్ళు ఉంటాయి, కానీ నేను ఎటు పోను.
లేడరా?
నేను ఇట్లా నేను ఓన్లీ ఇట్లనే ఉంటా.
నాలుగు.
నాకు రెండే కాళ్ళు ఉంటాయి. చాలా ఆ, ఏమంటారు?
నిచ్చెన.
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 నేను చెప్పాను.
అంటే కలుస్తాయి, నాన్న అంటే కలవు.
పెదవులు, లిప్స్.
నా ఒళ్ళంతా నా ఒళ్ళంతా
కానీ నేను ఎవరిని కలవను.
మరి తెలియదండి, ఎవరింట్లో అలా దీపాలు.
పనసకాయ.
పనసకాయ.
క్యాక్టస్ క్యాక్టస్.
ఎందుకు కరవదు? It will hurt us.
పనసకాయ కాదంటుంది తను.
సంధ్య, సోమవారం కూడా
పైనాపిల్ పైనాపిల్.
పైనాపిల్.
కదా?
ఇది పనసకాయ అవుతుంది.
డ్రాగన్.
పైనాపిల్.
ఫ్రూట్ కాదు.
ఫ్రూట్ కాదా?
ముళ్ళ పందా?
Hair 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 almost.
Almost అంట, ఆల్మోస్ట్ అంట.
హెయిర్.
నెక్స్ట్ ఏంటో మరి.
హెయిర్ ఫర్ ఫర్ దువ్వెన.
ఆ?
పళ్ళు ఉంటే కానీ కరవ.
ఓహో ఓ దువ్వెన.
కూడా
ఆ.
డోర్ లేని రూమ్.
డోర్లే. మష్రూమా?
మష్రూమా?
కోడి లేని కోడి.
పకోడీ. కోడి కాని కోడి పకోడీ లాగా.
కోడి కాని కోడి పకోడి.
నాన్న.
బనానా.
బనానా.
నాన్న కాని నాన్న.
నాన్న కాని నాన్న.
బనానా.
చందమామ.
చందమామ అని నిమ్మ. నిమ్మ కాని నిమ్మ, దానిమ్మ.
నాకు నాకు నడవడ నేను నేను ఒక్క చోట్లనే ఉంటా, కానీ నేను ఇల్లు మొత్తం పోతా.
చీపురు.
చీపి.
అది
ఆ,
నేను చెప్పి ఇప్పుడే అదే కదా.
అదే.
నేను చెప్పాను కదా. కళ్ళు.
కళ్ళు.
చప్పుడు కావు.
నిన్నగా రైస్, దాంట్లో ఫ్రూట్స్. ఏంటవి?
ఏంటి?
ఒక పెద్ద ప్లేట్ లో ఫుల్ గా రైస్, దాంట్లో ఫ్రూట్స్. ఏంటవి?
రైస్ దానిమ్మ.
డ్రాగన్.
ఫ్రూట్ కాదా?
ఫ్రూట్.
చెప్పు ఏమి?
సరే చెప్పే, మాకు రాదు కానీ.
చెప్పేసి.
Sky, moon, stars, planets.
చాలా ఉన్నాయి.
సగం బలం.
Very good. మళ్ళీ చెప్పు.
సంతోషమే సగం బలం.
ఇంకా చెప్తావా?
గోరంత దీపం కొండంత
వెలుగు. నీ ఫేస్ అంత వెలుగు తెలుసా, ఎంత బ్రైట్గా ఉంటుందో. ఇది శోభగారి ఇంట్లో పూజ గది అండి. కిచెన్లోనే ఆగ్నేయమూల కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చి దాని పక్కనే ఈశాన్యమూల ప్లేస్లో పూజకి కట్టించుకున్నారనమాట. లోపలంతా వెనీర్ వచ్చి బయట గ్లాస్ డోర్ వచ్చి చాలా బాగుంది. అంత లైట్స్ అది వచ్చి పటాలు పెట్టుకోవడానికి చిన్న చిన్నగా ర్యాక్స్ పెట్టించి కింద స్టోరేజ్కి వచ్చింది. బయట డోర్స్ ఇలా గ్లాస్, ఇన్విజిబుల్ గ్లాస్ వచ్చి ఒకవైపు స్వస్తిక్, ఒకవైపు ఓం వచ్చి రెండు డోర్స్కి వినాయకుడు వచ్చి లోపల లైట్స్ వెలుగుతుంటే అసలు చూడటానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. కింద కలశాలు వచ్చినాయి అనమాట.
స్వామి ముడుపని.
అది దేవుడి దగ్గర వేసేస్తారా పట్టుకెళ్ళి?
అక్కడ తిరుపతిలో.
అర్థం కాలే, ఏం చేస్తారు వాటిని?
ముడుపు ముడుపు అంటారు.
ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క నూట ఎనిమిది కాయిన్స్.
ఆ,
అదే నూట ఎనిమిది వన్ రూపాయలు లేదు, శనివారం పెడతా.
ఆ, నేను కట్టాను కానీ లోపల పెట్టాను ముడుపు ఇట్లా ఇలా.
స్వామికి ముడుపు కట్టిన కాయిన్స్ క్లాత్లో వన్ నాట్ ఎయిట్ కట్టి తిరుపతి వెళ్ళినప్పుడు వేసేస్తారంటండి. అమ్మవారికి గాజుల మాల కూడా చాలా బాగుంది. మేము ఇదంతా ఆ, అంటే చాలా డీసెంట్గా ఉందన్నమాట, చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత ఇప్పుడు మేము సంక్రాంతి విశేషాలతో మళ్ళీ
సంక్రాంతి ఎందుకు జరుపుకుంటాం చెప్పండి.
సూర్యుడు వస్తాడు కాబట్టి.
ఏ రాశి నుంచి మకర రాశిలోకి వస్తాడు? ధను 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 రాశి, ధనుసు రాశి నుంచి.
ధనుసు రాశి నుంచి మకర రాశి, అదే మకర సంక్రాంతి అంటారు. ఉత్తరాయణం పదిహేనో తారీఖు నుంచి మొదలవుతుంది.
జనవరి పదిహేను నుంచి జూలై పద్నాలుగు వరకు ఉత్తరాయణం.
ఉత్తరాయణం.
జూలై పదిహేను నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం.
పెట్టుకొని వాళ్ళకి అన్ని ఆ సంక్రాంతి.
దేవతలకి ఎన్ని రోజులు పగలు ఉంటుంది, ఎన్ని రోజులు రాత్రి ఉంటుంది?
ఆరు నెలల పగలు, ఆరు నెలలు, ఆరు నెలల పగలు, ఆరు నెలలు.
కరెక్ట్, బాగా చెప్పారు. రాసులు ఎన్నో చెప్పండి. ఏమేంటి?
పన్నెండు రాశులు అవేంటి? మేషరాశి,
మే- మేషం, వృషభం,
ఉమ్.
కర్కాటకం,
మేషం. ఉమ్. ఆహా, వరుసగా చెప్తున్నారా? ఆహా.
వరుసగా అక్కర్లేదు చెప్పేస్తా.
మేషం, మిథునం. ఉమ్.
మే- మేషం, మిథునం, ఆ, కర్కాటకం, తుల,
ఉమ్. ఉమ్. ఉమ్.
సింహం,
ఉమ్.
కన్యారాశి, ఆ, అదే- అదేంటి?
కుంభరాశి.
మీనం, కుంభం, వృశ్చికం, ధనుస్సు.
కర్కాటకం చెప్పారా?
కర్కాటకం వృశ్చికం చెప్పాను.
మీనరాశి. మీనరాశి.
మకర రాశి, మకర
మకర రాశి.
అయితే ఇందులో కొన్ని పురుష రాశులు, కొన్ని స్త్రీ రాశులు అని ఉంటాయి. కొన్ని పురుష రాశులు, కొన్ని స్త్రీ రాశులు. పురుష రాశులు అంటే మేషం, మిథునం, సింహ, తుల, ధనుస్సు, కుంభ, ఇవి పురుష రాశులు. స్త్రీ రాశులు అంటే వృషభం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకరం, మీనం.
అవి మగోళ్ళువా?
తెలుగు నెలలు పేర్లు టకటక. తెలుగు నెలల పేర్లు టకటక.
జనవరి, ఫిబ్రవరి.
తెలుగు నెలల పేర్లు. భాద్రపదం, ఆశ్వీజం చెప్పారా? కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. Okay.
Three forty five, three three o'clock, three fifteen, three forty five లోపల.
అంటే ఆరు నెలలు పగలు, ఆరు నెలలు రాత్రి కదా. పగలు ఎప్పుడు అవుతుంది?
పగల దేవతలు త్రీ ఫిఫ్టీన్ కి.
దేవతలకి? అదే.
కాదండి.
మొన్న
వైకుంఠ ఏకాదశి అండి.
వైకుంఠ ఏకాదశి రోజు.
వైకుంఠ
వైకుంఠ ఏకాదశి జనవరి
ఇరవై రెండు.
జనవరి అని కాదు అది, ఏ రోజు వస్తే ఆ రోజు.
వైకుంఠ ఏకాదశి అంతే.
వైకుంఠ ఏకాదశి జనవరి ఇరవై రెండు.
అంటే ఈ సంవత్సరం
ప్రతి సంవత్సరం జనవరి
ప్రతి సంవత్సరం అట్లా కాదు కదా.
వైకుంఠ ఏకాదశి రోజు ఆ, తెల్లవారుజాము కింద లెక్క. ఆరు నెలలు పగలు కదా, ఆరు నెలలు రాత్రి. ఆరు నెలలు పగలు ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే వైకుంఠ ఏకాదశి రోజు స్టార్ట్ అవుతుంది.
వైకుంఠ ఏకాదశి
పగలు తెల్లవారుజాము అనమాట.
వైకుంఠ ఏకాదశి నుంచి తొలి ఏకాదశి, తొలి ఏకాదశి దాకా.
దక్షిణాయనం ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఆషాఢం నుంచి.
పదిహేనో తారీఖు.
ఆషాఢం నుంచి
ఆషాఢం నుంచి జనవరి వరకు. అదే
జూలై జూలై పదిహేను నుంచి, జూలై పదహారు నుంచి
ఆ.
పదహారు నుంచి జనవరి
జనవరి పద్నాలుగు పదిహేను దాకా.
పుష్యమాసం వచ్చే వరకు అదే ఉత్తరాయణం వస్తుంది.
ఆ.
మనకి అధిక మాసం అని వస్తుంది కదా, ఆ అధిక మాసం ఎందుకు వస్తుంది?
ఆ. సం- స- కాదండి, సంవత్సరంలో
తెలుసు, ఎందుకు వస్తుంది?
చేయడానికండి మన రాశి
చంద్రమాన సంవత్సరానికి సౌరమాన సంవత్సరానికి కంటే ముప్పై రోజులు వెనకాల ఉంటుంది.
సంవత్సరానికి
అందుకని ప్రతి ఆ,
సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కదా, అరవై ఆరు ఉంటాయి. అది అది అడ్జస్ట్ చేస్తూ ఒక నాలుగు సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది.
ముప్పై రెండు నెలలకండి, ముప్పై రెండు నెలలకు ఒకసారి ఆ, ఒక నెల యాడ్ అవుతుంది.
ఒకసారి.
ఆ యాడ్ అయిన నెలలో మనం శుభకార్యాలు ఏమి చేసుకోకూడదు.
ఆ.
ముప్పై రెండు నెలలు
నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి అధిక మాసం.
ముప్పై రెండు నెలలకు ఒకసారి అంటండి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి కాదు. అంటే తెలుగు నెలలేమో.
ఆ, తెలుగు నెలల ప్రకారం నాలుగు సంవత్సరాలకు ఒకసారి.
సంవత్సరాలని కాదు, మామూలుగా
ముప్పై రెండు నెలలకు వస్తుందా? మంత్స్ అంటే థర్టీ సిక్స్, మూడు సంవత్సరాలకే వస్తుందా? ఓకే, లీప్ ఇయర్.
సో ఇది అలాగే
ఉత్తరాయణంలో దేవతలు ఏం చేస్తారు?
మనకి శుభకార్యాలు చేయిస్తారు.
అంటే మేలుకొని ఉంటారు వాళ్ళు.
మేలుకొని ఉంటారు.
పగలు ఆరు నెలలు రాత్రి కదండి.
శుభకార్యాలు జరగ- పూజలు అన్ని చేసేది దక్షిణాయనంలోనే ఎక్కువ.
మాఘమాసం మరి పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, మేలో ఉంటాయి, ఏప్రిల్లో ఉంటాయి.
కానీ ఒడుగులు అవన్నీ మీరు ఉత్తరాయణంలోనే చేస్తారు. ఫిబ్రవరి నుంచి జూలై లోపలే చేస్తారు. తర్వాత పెట్టుడు ముహూర్తాలు అంతే.
ఫిబ్రవరి నుంచి
ఆ, అంతే.
మంచి కాలాలు.
ఇప్పుడు మళ్ళీ స్నాక్స్ టైం అనమాట. అన్నీ ఆ, మొక్కజొన్నతో చేశారు, చాలా బాగున్నాయి.
తీసుకున్నావా?
శోభ ఆంటీ ఇంట్లో అంటే ఇవన్నీ డిస్క్రైబ్ చేయండి, ఏంటేంటివి?
ఇవి మక్క మక్క మక్కలతో చేసినాయి.
ఓకే.
పెసరపప్పు.
ఓకే.
ఇవి స్వీట్ మక్కలే స్వీట్ వేసి.
ఓకే.
ఇది సేమియా.
ఇవాళ చెప్తా ఉన్నారు.
ఏంటి?
పాత వంట.
దీని పేరేంటో చెప్పండి. దాని పేరేంటో చెప్పండి.
స్వీట్
మొక్కజొన్న.
మొక్కజొన్న స్వీట్ బూరెలు అంటారు.
బూరెలా? ఎలా చేస్తారో చెప్పండి అవి.
మక్కలు గ్రైండ్ చేయాలి, కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం, కొంచెం షుగర్ వేసి మిక్స్ చేసి.
అంటే కొలత ఏం అక్కర్లేదా? బెల్లం
మనకు అంతే, బెల్లం చక్కెర. స్వీట్ వచ్చాక కొంచెం టేస్ట్ చేయాలి. స్వీట్ వస్తే ఆయిల్ వేసేయండి అంతే. అది మాత్రం అంతే. ఉప్పు, కారం, ఉల్లిపాయ, ఉల్లిపాయ.
ఇది మొక్కజొన్న వడ.
మొక్కజొన్న వడ.
కొత్తిమీర, కరివేపాకు అన్ని వేసేసి. బాగున్నాయి. పొట్టు పప్పు గ్రైండ్ చేసి
పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర. ఓన్లీ ఆకులు.
మరీ మెత్తగా చేయకుండా కొంచెం కచ్చపచ్చగా
కచ్చపచ్చ చేస్తాం. చేసింది కొంచెం మెత్తగా ఉంటుంది. ఓన్లీ వడ అంటే మినపదైతేనే మెత్తగా ఉన్నదని వడ అంటాం.
పెసరతో చేశారు కదా,
పెసలు పొట్టు పెసరపప్పు అంట. పొట్టు పప్పు అంట.
అది పొట్టు కడగరు మీరు?
కడగనియ్యను.
ఇప్పుడు సామెతలు.
నీరు పల్లె మీద నిజం దేవుడు ఎరుగు. తింటానికి తిండి లేదు, మీసాల సంబంధం అయిపోయినాయి కదా. ఇంకా
మూడే చెప్పారు, ఐదు.
ఇంకో రెండు. దరిద్రానికి ఆకలి ఎక్కువ.
ఆ?
దరిద్రానికి ఆకలి ఎక్కువ.
ఆ, ఓ, బాగుంది.
చెప్పాను అది. ఇంకోటి ఏం చెప్పాలి?
మింగ మెతుకులేదు మీసాలకి సంపెంగ నూనె. మింగ మెతుకులేదు మీస చెప్పారా? అది చెప్పలేదు, చెప్పారా? ఆహా.
మింగ మెతుకు మీద సంబంధం చెప్పాను.
ఉమ్. ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఆరోగ్యమే మహాభాగ్యం.
మళ్ళీ ఇప్పుడు చెప్పండి.
పనోడు వచ్చి పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసి.
ప- అంటే అంత అందంగా పని.
రెండు చెప్తాను. పులుపు చావలేదు, తా చెడ్డ కోతి వనమెల్ల చేర్చినట్టు చాలు రెండు.
ఆహా, మీరు చెప్పండి, ఏదో ఒకటి ట్రై చేయండి.
మేసేగాడి తెచ్చి మేసేగాడి నుంచి అడగొట్టినట్టు. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన.
ద్రాక్ష పుల్ల.
ఉమ్.
ఆవు చేనులో మేస్తే గ- ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా?
దూడ
ఉమ్. కూసేగాడి తెచ్చి మేసేగాడి నుంచి
కూసేగాడి వచ్చి మేసేగాడి నుంచి అడగొట్టినట్టు.
ఆ.
గుర్తు రావట్లేదు.
ఏ రాయి అయితే ఏంటి? పళ్ళు ఊడగొట్టుకోవడానికి.
సంపాదన రాళ్ళపాల. కందకలేని దురద కత్తిపీటకెందుకు
ఉమ్.
అయిపోయింది.
గురవింద పూస తన వెనకాలన్న నలుపు తెలుసుకోలేదంట.
కస్తూరి ఇంటికి వెళ్తే పిల్లి
గబ్బిలాల కంపు. ఆ. ఉమ్. ఇంటి పేరు కస్తూరి, ఇంట్లో ఇంటికి వెళ్తే గబ్బిలాల కంపు. ఉమ్.
ఆ, చెప్పండి.
రామాయణం అంతా చెప్పేశారా?
చె- చెప్పలేదు చెప్పలేదు.
రామాయణం అంతా వినట సీత రాముడికి ఏమవుతుంది?
రాముడికి సీత ఏమైంది? రాముడికి సీత ఏమవుతుందని అడిగారంట. అది
అది అడిగారు. సోమలింగం.
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం, అత్త పేరు కాదు.
ఈశ్వరుడైనా పట్టలేదు.
నెక్స్ట్ ఐదైదు ఒక్కొక్కళ్ళు.
ఇంటికి ఇత్తడి పొరుగు పుత్తడి.
ఓ, ఇది ఎప్పుడు వినలేదు నేను. ఇంటికి ఇత్తడి పొరుగు పుత్తడా? ఓహో, అంటే ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడరు కానీ బయట వాళ్ళకి. నెక్స్ట్.
ఇంకోటి, వీధిలో కృష్ణుడు.
ఇంట్లో రాముడు, వీధిలో కృష్ణుడు. ఇప్పుడు చెప్పండి.
సముద్రం కన్నా
సహనం బాగుంది. కొత్త కొత్త సామెతలు. అంటే మొగుడు కొట్టాడని కాదు,
కాదు అత్త నవ్విందని తోటికోడలు
తోటికోడలు నవ్విందని. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు పడుకోవడానికి అడిగారంట. అడిగారు. ఉమ్.
తండ్రి
ఆగవే వారు
ఆ.
నువ్వు చెప్పు.
అన్నం తిన్నవారు తన్నులు తిన్నవారు మర్చిపోరు. మనకి ఎవరైనా ఫుడ్ పెట్టినా మర్చిపోరు.
తన్నులు తిన్నవారు మర్చిపోరు.
ఆ. ఎక్కడైనా బావ కానీ వంగ తోట కానీ బావ కాదు.
ఎక్కడైనా బావగాని వంగ తోటకాడు కాదు. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే.
సరే.
ఇంకా ఎన్నైనా?
నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. కాకి పిల్ల కాకి ముద్దు, గోరంత దీపం కొండంత కొండంత వెలుగు. ఆ,
అది మీకోసం చెప్పారు, నేనేమి
గట్టి చెప్పు.
ఉసిరికాయ ఎంత తగు ఊరికి తాటికాయ ఎంత.
ఉసిరికాయ ఎంత తగు, ఇది ఎప్పుడు వినలేదు నేను.
ఊరికి తాటికాయ ఎంత.
ఉసిరికాయ ఎంత తగు ఊరికాయ ఊరికి తాటికాయ ఎంత తగు అవుతుందని. నెక్స్ట్.
ఆగభోగాలు అంకాల
ఏరు దాటి ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు. చాలా.
అయిపోయింది. ఇంకోటి చెప్పండి.
అడుసు త్రొక్కనేలా కాలు కడగనేలా.
ఆహా, గూట్లో దీపం నోట్లో అన్నం. గూట్లో దీ- అంటే దీపం పెట్టే టైంకే అన్నం తినేయాలి. గూట్లో దీపం నోట్లో అన్నం.
దా సంధ్య, నువ్వు చెప్పు.
అయ్యో, అరిచేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం ఊరంతా తిరిగాడట. ఆ తర్వాత
శంకులో పిల్లని పెట్టుకుని ఊరంతా వెతికినట్టు.
ఆ శంకలో పిల్లాడిని ఎత్తుకుని ఊరంతా తిరిగినట్టు. తర్వాత ఇంకోటి నేను చదివి చెప్తాను.
ఆ, అలా చూసాను.
ఈ మాత్రం ఉండకపోతే అలా కట్ చేసుకోండి.
అది కూడా రికార్డ్ అయిపోతుంది, నువ్వు చూసి చెప్తున్నావు.
ఆగభోగాలు అంకాలమ్మవి, పొలికేకలు పోలేరమ్మవి.
నీకు కరెక్ట్గా సరిపోయింది ఆ సామెత.
ఆ, ఇంకా అంతే, మనకి అక్కడి నుంచి రాదు ఇక.
మరలా ఇంకో రెండు చూసి చదువుతున్నావు కదా, ఇంకో రెండు చదివి.
ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవడం.
ఇంకొకటి చెప్పే.
మనం ఈ ప్రజెంట్ డేస్ లో ఎలా వర్తిస్తుందో చెప్పాలి.
అయ్, అలాంటివి రావు అన్నీ అయితే కష్టం. ఆ, అంగిట్లో బెల్లం ఆత్మలో విషం.
ఓకే.
అనగా అనగా రాగం, తినగా తినగా రోగం.
అందకపోతే కాదు.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఆ, ఒకటి.
ఆదిష్టోరం కన్నా
ఆది నిష్ఠూరం
ఆ.
అమ్మపోతే అడవి, కొనపోతే కొరివి.
అయిపోయిన పెళ్లికి బాజాలు.
అయిపోయిన పెళ్లికి బాజాలు.
మొత్తానికి పేపర్ లీక్ అయిపోతుంది. అయ్యవారిని చేయకపోతే కోత అయిందండి. అంటే మేకప్ ఎక్కువైపోతే అలా అవుతారండి.
అరచేతిలో వైకుంఠం.
అరచేతిలో వైకుంఠం.
వైకుంఠం చూపినట్లు.
వైకుంఠం చూపించినట్టు.
అయిపోయినాయి ఐదు.
అరచే ఆహా ఇంకోటి ఉంటుంది, అరచేతిలో వేసి మోచేతాగా నాకించారు అంటారు కదా. ఆగండి ఒకసారి ఇలా చూడండి.
చెప్పరాదు దురదృష్టం చెప్పుకోదు.
ఉమ్. ఇది మాత్రం చాలా కరెక్ట్. ఇది మాత్రం చాలా కరెక్ట్.
మంచిది చెప్పు.
ఐశ్వర్యం కన్నా పుట్టింటి వాళ్ళు గంజి మేలు. అది ప్రేమతో పెడతారు గంజి పెట్టినని.
కొండ కడిగినట్టే. అండ ఉంటే కొండ
ఉంటే కొండ కడిగి
కడిగినట్టు.
ఇది అదృష్టం బాగోకపోతే
పర్లేదు.
మనం ఉమ్.
అనుమానం పెయిన్ పోతాం.
పద్నాలుగు ఇరవై ఎనిమిది twenty eight two eight twenty eight three nine thirty nine three nine thirty nine.
ఎన్నో సామెతలు చెప్పుకున్నాము పిల్లలతో. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. స్నాక్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇంకా తంబోలాకి అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. చాలా అంటే టూ అవర్స్ మాకు టూ మినిట్స్లో గడిచిపోయిందండి. చాలా ఎంజాయ్ చేస్తున్నాము. అంటే తె తెలియని ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం అనమాట ఈ గెట్ టుగెదర్లో. చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది ఇలా ఈ గెట్ టుగెదర్స్ పెట్టుకోవడం అనేది.
Eighty two eighty four.
Eighty two అక్కడ. Okay, full house first share. Congratulation చైత్రకి. జల్దీ five second share. Okay, congratulations. As usual ఎప్పుడు వచ్చే మా లక్ష్మి ఆంటీ.
ఆవిడ పేరులోనే లక్ష్మి ఉంది.
Champion.
Second line winner Tanaya.
Tanaya.
Congratulation. Okay, don't give it.
Kitty bank లేదు.
Third line winner Mangalakshmi from Chanmilli, మా అత్తయ్య గారు.
కంగ్రాచులేషన్స్.
వావ్ పద్మ గారు ఫుల్ హౌస్.
మన హోస్ట్ కార్యకర్త ఆ, పద్మ ఆంటీ గారికి from A block. Congratulations on your first full house winning.
మూడు వందలు.
ఇలా ఇలా అనాలి.
ఇలా ఇలా తిరగమ్మా సంధ్య.
కాదండి, మీరు చూస్తా ఉండండి, ఏ టవర్కి ఇది వచ్చేటప్పటికి గోల్డ్ యాభై తొమ్మిది వేలు అయిపోతుంది.
Second full
Second full housie winner to Bhavya గారు.
ఇక్కడ కూడా ఎయిట్ అవరే.
కంగ్రాట్స్. మూడో ఇచ్చే ఇచ్చే సంధ్యకు మీరే ఇవ్వండి.
వందకు తప్పట్లు లేవు.
కమిషన్ ఇది, కమిషన్ ఇది.
వందకు తప్పట్లు లేవు.
థర్డ్ థర్డ్ ఫుల్ హౌస్ సంధ్య వంద.
నాకేం రాలేదు. నాకు ఒక్క సీట్ కూడా మంచిగా.
పాటలు, పొడుపు కథలు, సామెతలు, ఆ, సంక్రాంతి ఎందుకు జరుపుకుంటాం, ఆ విశేషాలు, మాకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత సంక్రాంతి నోము చేసుకున్నారంటే శోభ గారు మాకు ఆ, గిఫ్ట్లు కూడా ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ మీట్కి రెడీగా అవ్వాలనుకుంటూ చాలా హ్యాపీగా ఉమ్, వాళ్ళ దగ్గర సెండ్ ఆఫ్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. ఉమ్, మీకు నచ్చితే లైక్ చేయండి. అంటే ఇలాంటి గెట్ టుగెదర్స్ మనం రీఛార్జ్ అవ్వటానికి చాలా ఉపయోగపడతాయండి. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం.